క్యాలెండర్ ఆవిష్కరణ దినం సందర్భంగా మరి నూతన సంవత్సరం శుభాకాంక్షలు కార్యకర్తలకు, నాయకులకు, టేక్మాల్ మండలంలో ఉన్నటువంటి అభిమానులందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు రైతులు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. గతంలో సుమారు పదకొండు సార్లు కేసీఆర్ గారు చెప్పిన మాట ప్రకారం రైతు భరోసా విడుదల చేయగానే మరి ఆయన అన్నట్టు టంగ్ టంగ్ మని పడేవి, రైతులు సంతృప్తి పడేవారు. కానీ మొన్న రీసెంట్లీ టక్కా టక్కా రైతు ఆదివారం ఉంది, రాత్రి పన్నెండు గంటల తర్వాత టక్కా టక్కా అన్నారు. టంగ్ సౌండ్ ఎట్లుంది, టకా టకా సౌండ్, టకా టకా కాదు, టుక టుక కాదు. రైతులు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. మరి ఈరోజు పెట్టుబడులకు మాత్రమే ఉపయోగపడేటటువంటి రైతు భరోసా దాదాపుగా కరువులకు వచ్చేసింది పొలము. మరి రైతు భరోసా వేయకపోవడం వల్ల ఈనాడు రైతాంగం ఇబ్బందుల పాలైంది. మరి ఈయన పాలన గాడి తప్పి, మరి రేవంత్ రెడ్డి గారి పాలన గాడి తప్పిపోయింది. మొన్న ఒక సందర్భం లోపల మరి మరి పార్టీ యొక్క కార్యకర్తలు పాదయాత్ర ద్వారా కేసీఆర్ను కలుసుకోవడం జరిగినప్పుడు మన తడాకా చూపిస్తా, నా దెబ్బ ఎట్లుంటుందో అని చెప్పి కేసీఆర్ గారు మాట్లాడితే తెల్లవారే ఆగా మేఘాల మీద రేవంత్ రెడ్డి గారు కానీ కోమటిరెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరు కూడా బూతు మాటలతో మరి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నిలబడడానికి కూడా నీకు చేత కాదు, నిలబడడానికి కూడా నీకు చేత కాదు, నువ్వు నన్నేం దెబ్బ కొడతావు అన్నాడు. కానీ ఆయన క్రిమినల్ ఆలోచన అది. నిలబడడం అంటే రాజకీయాల లోపల ప్రజల లోపల నిలదొక్కుకోవడం, వాళ్ళ గుండెల లోపల నిలదొక్కుకోవడం. నిలబడరాదన్నావు కదా తెలంగాణ తెచ్చిన మా నాయకుడు పది సంవత్సరాలు, మరి ఎట్లా నిలబడ్డాడు? నువ్వు గెలిచిన ఒక్క సంవత్సరం కూడా నిలబడలేవు. నిలబడంటే చిన్న వయసులో నువ్వేమనుకున్నావు, కాళ్ళ మీద నిలబడాలనుకున్నావు, కానీ నువ్వు రాజకీయాల్లో ఉన్న సోయి కూడా నీకు లేదు. నిలబడడం అంటే ప్రజల మనసుల్లో గుండెల్లో రాజకీయంగా నిలబడడం, ప్రజలకు నీవు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం. మరి ఒకవేళ నువ్వు నిలబడ్డావు, కేసీఆర్ కంటే గట్టిగా నిలబడాలంటే కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు, నువ్వు తులం బంగారం ఇయ్యి, అప్పుడు నిలబడ్డట్టు. మరి రైతు భరోసా ఆయన పదివేలు ఇచ్చిండు, నువ్వు నిలబడాలనుకుంటే పదిహేను వేల రూపాయలు ఇయ్యు, అప్పుడు నువ్వు నిలబడ్డట్టు. అదేవిధంగా కిట్టివు నువ్వు నిలబడ్డట్టు. అదేవిధంగా ప్రజల హృదయాల లోపల నువ్వు ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినటువంటి మీరు ప్రజా పథకాల ద్వారా ప్రజల మనసులో నిలబడాలి తప్ప మూడు కాళ్ల మీద కూడా నిలబడలేవనేటటువంటిది హాస్యాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం నీ రాజకీయ పరిణతికి పరిణతికి అవివేకానికి నిదర్శనం. దయచేసి రాజకీయాల్లో నిలబడాలి అంటే నీవిచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. లేని ఎడల, సాధ్యం కాని ఎడల, బడ్జెట్ లేని ఎడల నేను చెప్పింది తప్పు, ప్రజలకు క్షమాపణ చెప్పాలి తప్ప మరి డెబ్బై ఏండ్ల కేసీఆర్ గారు అద్భుతంగా కొత్తగా ఏర్పడిన తెలంగాణకు నాయకత్వం వహించి దేశంలోనే ప్రథమ స్థానం నిలిపావు. మరి ఈ ఐదు సంవత్సరాలు గెలిచి ఒక్క సంవత్సరంలోనే నువ్వు ఇట్లా చెతకిల పడిపోయావు. ప్రజలు నిన్ను ఎన్నుక ఎందుకు ఎన్నుకున్నారనేది సంగతి నీకు తెలుసు. మై నువ్వు దారుణంగా తెలంగాణ ఉద్యమకారుని కేసీఆర్ మా నాయకుని తిట్టావే. ఈరోజు ఏ గల్లీలో అయినా ఎక్కడైనా మహిళలు అంతకు వంద రేట్లతో తిడుతున్నారంటే నీ పాలనకు నిదర్శనం. ప్రజలు అసంతృప్తితోటి ఉన్నారు. వెంటనే ఇప్పటికైనా నీకు పాలించడానికి టైం ఉంది కాబట్టి దయచేసి ఇమ్మీడియట్గా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఈ కొత్త సంవత్సరంలో నెరవేరుస్తావని, భగవంతుడు నీకు ఆ శక్తి ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా నువ్వు ఒక ముఖ్యమంత్రివి, అధికార పార్టీలో ఉన్నావనేటటువంటి సోయితోటి ప్రతిపక్షాన్ని నువ్వు తిట్టడం కాదు, ప్రజ ప్రతిపక్షం నిలదీస్తూనే ఉంటుంది. మాకు ప్రజలు ఇచ్చేటువంటి పాత్ర ప్రతిపక్ష పాత్ర. నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతే వాటిని గుర్తు చేస్తాం తప్ప వాటిని నెరవేర్చడానికి నీవు గట్టిగా ప్రజలకు హామీ ఇవ్వాలి తప్ప ప్రతిపక్ష నాయకుడిని నువ్వు తిట్టడం అనేటటువంటిది సరి అయింది కాదు. నువ్వు అసెంబ్లీలో ఉండి కూడా అసమర్థత పాలన చేసినావు. మా నాయకుడు అసెంబ్లీకి వచ్చినా రాకున్నా కానీ వేగవంతంగా ప్రతిపక్ష పాత్ర వహిస్తున్నాడు. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు, నీకు ఆ భగవంతుడు ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చాలనేటటువంటి ఆలోచన కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మండలంలో ఉండేటటువంటి ప్రజానీకానికి, ఉద్యమకారులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయాల్సిన తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.